Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ అరుణ. ఫస్ట్ టైం మా వీడియో కనుక చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మా ఇంట్లో మా పిల్లల కోసమని ice-cream prepare చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తానండి నేను. ఇక్కడ ఒక పాత్ర పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు తీసుకున్నానండి నేను. కొన్ని పాలు పక్కకు తీసుకొని పెట్టుకోండి. ఇక్కడ వీడియోలు చూపిస్తున్న విధంగా కొన్ని పాలు పక్కకు తీసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ పాలు మరుగుతున్నప్పుడే మనం మరొక సైడు పాలు తీసి పెట్టుకున్నాం కదా, దానిలో ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసి కలుపుతున్నానండి. ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ అవైలబుల్ లేదు, కస్టర్డ్ పౌడర్ అయినా ఒక 2 స్పూన్ల వరకు తీసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను పాలు మరగబెడుతున్నాను. పాలు ఒక 2 పొంగులు వచ్చేసరికి మరగబెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను పాలు మీగడ కట్టకుండా కలుపుతున్నానండి. నేను ఇక్కడ పాలు 2 పొంగులు వచ్చిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పేస్ట్ ఉంది కదా, దీంట్లో వేసుకున్నానండి. వేస్తూ కలుపుకోవాలండి పాలల్లో మొత్తం. కార్న్ఫ్లోర్ వేసాక ఒక నిమిషం పాటు అలాగే కుక్ అవ్వనివ్వాలండి, పాలు మరగనివ్వాలి. తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. పాలు అనేటివి పూర్తిగా చల్లారనివ్వాలి. పాలు అనేది మొత్తం చల్లారిన తర్వాతనే ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టిన పాల పేస్ట్ ఉంది కదా, మొత్తం దీంట్లో వేసుకుంటున్నానండి నేను. మిక్సర్ జార్లో వేసుకోవాలి మొత్తం. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకుంటున్నానండి నేను. షుగర్ అనేది మీకు ఇంకొంచెం ఎక్కువ టేస్ట్గా కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక 4 వరకు ఇలాచి వేసుకున్నాను. తర్వాత ఇక్కడ పాల పౌడర్ అండి, ఇది మిల్క్ పౌడర్. మిల్క్ పౌడర్ కూడా ఒక హాఫ్ కప్ వరకు తీసుకొని వేసుకుంటున్నానండి మిక్సర్ జార్లో. 3 ఇలా వేసి మూత పెట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, గ్రైండ్ చేసుకున్నాక ఈ విధంగా ఉంది నాకు. చూడండి, రెడీ అయిపోయింది. ఐస్ క్రీమ్ బాల్స్ ఉంటాయి కదా, వాటిలో వేసుకుంటున్నానండి ఈ పేస్ట్ మొత్తం. ఐస్ క్రీమ్ బాల్స్లో పట్టినంత వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక 6 అవర్స్ అట్లా ఫ్రిడ్జ్లో మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి చేయడం కూడా. మా పిల్లలైతే భలే ఇష్టంగా తిన్నారండి ఐస్ క్రీమ్ని. బయట అంతా హెల్త్కి మంచిది కాదు కదా, వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో ఏంటో తెలియదు. మనం ఇంట్లోనే ఈజీగా, ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి 6 అవర్స్ పెట్టాలండి.
బాగున్నాయి.
చూడండి, ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. మా పిల్లలు అయితే భలే ఇష్టంగా తిన్నారండి. Thank you for watching అండి. Thank you all. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Thank you all.